Наполеон, деко. తల్లి రారా ఓకేరా తీసుకుపో రాండా వాళ్ళతో ఒంటే చస్తాడు తర్వాత చూసుకుందాం రాండా

సేఫ్ నవ్ భయపడక్కర్లేదు స్పైనల్ ఇంజరియా కొంచెం క్రిటికల్ తుప్పుపట్టిన కత్తి ఆయన లేచి నడవడానికి ఇంచుమించు వన్ ఇయర్ అవ్వచ్చు డాక్టర్ తను ఢిల్లీలో ఉండాలి తను నవ్యాత్ర ఉమెన్స్ ఫుట్బాల్ టీం కోచ్ ఈ మంత్ నేషనల్ సెలక్షన్ మ్యాచ్ ఉంది డాక్టర్ అతను బతకడమే గొప్ప విషయం అంటుంటే మీరు పసిపిల్ల మ్యాచ్ అంటారేంటి

అన్యాయంగా మా కిరణ్ గారికి తగిలింది సంతోషమా సార్ బిడ్డలం కాదు సార్ నాకు అమ్మలేదు మా అమ్మమ్మ నాలుగేళ్లతో చదివించింది నాన్నగారు చెప్పులు కొడతారు వాళ్ళ అమ్మ చేపరమ్ముతుంది మనగోబరు ఏడుస్తున్నారే ఆరు సర్వం పోగొట్టుకున్న వాళ్ళు రెండో పూట కూటి కూడా దిక్కులేని వాళ్ళకి కళ అనేది ఇంత విలువైన మాట తెలుసా సార్ మాకు తిండి పెట్టి బట్టలు కొనిచ్చి సాధించగలమని అందరిని నమ్మించి మమ్మల్ని తీసుకొచ్చింది ఆయన కొట్టి కోచ్ మాత్రమే కాదు సార్ వల్ల నష్టం కలిగింది ఆయనకి మాత్రమే కాదు ఇక్కడ ఇక్కడ లక్ష్యానికి కూడా దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి సార్ లేదంటే మర్యాద పోతుంది వెళ్ళిపోండి పని చూడండి ఇప్పుడు ఏమైంది ఈ సంవత్సరం కాకుంటే వచ్చే సంవత్సరం వెళ్తాం అంతే కదా ఏంటి సార్ మీరు కిరణ్ స్పృహలోకి వచ్చారు కాస్త డ్రౌజీగా ఉన్నారు చూసి మీరు త్వరగా వచ్చేయండి ఉండండి ఉండండి మీరందరూ కొంచెం ఎమోషనల్ గా ఉన్నారు నేను వెళ్లి చూసి వస్తాను కిరణ్ కిరణ్ ఎందుకు ఇప్పుడు దాని గురించి ప్రాణాలు దక్కటమే గొప్ప విషయం ఇంకా మ్యాచ్ ఎగిచ్చి అంటూ ఇది మాకు ముఖ్యమైన మ్యాచ్ తప్పదు సార్ వెళ్దాం వెళ్దాం ఎవరైనా ఒక సబ్స్టిట్యూట్ ని చూసి వాళ్ళతో పంపుదాం ముందు నువ్వు నీ గురించి ఆలోచించు మీ ఇంటి కబురు కూడా చేశాము గుడ్ టీమ్ సార్ సరైన కోచ్ ఉంటే తప్పకుండా కప్పు గెలుస్తారు అర్థమైందయ్యా నీతో సమానమైన వాడిని ఎక్కడికి పోయి పట్టుకోను పది రోజుల్లో వాడు గేమును అర్థం చేసుకుని ట్రైనింగ్ ఇచ్చి కప్పు కొట్టే లెవెల్ ఓ ఆటగాడిని ఎక్కడని వెతకనున్నాడు సార్ ఎవరు ప్రెసిడెన్సీ కాలేజ్ బిగిల్ どうぞ。 Thank <laughs> you.